Hello everyone, welcome to our channel. So breaking news అండి. గ్రూప్-1 రద్దు పైన, మెయిన్స్ ఎగ్జామ్స్ రద్దు పైన ఏపీ హైకోర్టు ఒక కీలకమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ APPSC yesterday మీకు గ్రూప్-1 మెయిన్స్లో వచ్చినటువంటి మార్క్స్ పైన మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే 3 నెలల లోపల మీరు సో వాటికి సంబంధించినటువంటి అభ్యంతరాలను ఏపీపీఎస్సికి పంపవచ్చు అనేసి ఎస్టర్డే ఒక నోటీస్ కూడా చూసాము, APPSC నిర్వహించినటువంటిది. అయితే మరి తాజాగా సో ఇవాళ APPSC 2018 గ్రూప్-1 మెయిన్స్ రద్దుకు సంబంధించి ఆల్రెడీ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుని డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసింది. సో మరి ఇప్పటి వరకు అంటే ఆల్రెడీ 2018 గ్రూప్-1 మెయిన్స్ తర్వాత ఎవరైతే క్వాలిఫై అయ్యి జాబ్లో జాయిన్ అయి ఉంటారో వాళ్ళు, అనగా విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రస్తుతం వారి యొక్క ఉద్యోగాల్లో వాళ్ళు కొనసాగుతారనేసి స్పష్టం చేసింది. మరి నెక్స్ట్ విచారణను వచ్చే వారానికి వాయిదా వేసిందండి. మరి దీనికి సంబంధించిన యొక్క ఆన్సర్ షీట్ మూల్యాంకనం సరిగ్గా చేయలేదంటూ సో ఇటీవల మెయిన్స్ని హైకోర్టు అయితే రద్దు చేసింది. అయితే APPSC తాము నిబంధనల ప్రకారమే వ్యవహరించామనేసి సో APPSC డివిజన్ బెంచ్ని ఆశ్రయించింది. ఆ డివిజన్ బెంచ్ అనేది సో ఆ యొక్క single bench, high court single bench ఇచ్చినటువంటి తీర్పుని సస్పెండ్ చేసింది. సో దీనికి సంబంధించినటువంటి విచారణను నెక్స్ట్ వారానికి వాయిదా వేసింది. అయితే సో తాజాగా ప్రస్తుతం దానికి సంబంధించి ఎటువంటి ఈ యొక్క జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వారి యొక్క ఉద్యోగాల్లో కొనసాగుతారని అయితే స్పష్టం చేసింది. మరి నెక్స్ట్కి సో మోస్ట్లీ దీన్ని బట్టి చూసినట్టయితే ఆ రద్దు విషయం గ్రూప్-1 మెయిన్స్ రద్దునైతే సో వెనక్కి తీసుకునేటువంటి అవకాశం ఉంది. రద్దు అయితే చేసేటువంటి అవకాశాలు అయితే తక్కువగా అనిపిస్తున్నాయి. సో ఇవండి group 1 latest updates. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.